ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే, దారినిచ్చి జరుగులే నీటి అలలివే. నిశ్చింతగానే ఉండు, గాలులే నొప్పిని తీర్చరావా. ఆకాశ నక్షత్రాలే దిక్కుల్నే చూపెట్టవచ్చులేరా. నీ ముందు అగ్గి పుట్టే చీకట్లే పారదోల కదిలే. నువ్వొక్క విత్తు వేస్తే ఈ మన్ను అడవల్లే మార్చేయరా. బుజ్జాయి రారా, కథ చెబుతా కన్నా వినుకోరా నువ్వే. బజ్జో లాలిజో లాలిజో నానా, సరదాగా ఆడు మురిపెంగాడు, ఎదుగింకా ఎదుగు ఎదుగు.
మిత్రమా, బరువు మోసిన హృదయానికే అర్థమవుతుంది బ్రతుకు మార్చే విధానం. నీ ప్రాణం పోతున్నా నీ ప్రయత్నాన్ని అస్సలు ఆపకు. ఒకవేళ నీవు నీ ప్రయత్నం ఆపావు అంటే నీ ప్రాణం పోయినట్టే లెక్క. వేల మైళ్ళ ప్రయాణం కూడా ఒక్క ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. కోట్ల రూపాయల సంపద కూడా ఒక్క రూపాయితోనే ప్రారంభమవుతుంది. అలాగే మన గెలుపు కూడా ఒక్క ఒక్క మంచి ఆలోచన, ఆచరణతోనే శ్రీకారం చుట్టుకుంటుంది. ఒక మనిషి తన ఆధీనంలో కాకుండా ఎదుటి మనిషి ఆధీనంలో బ్రతకడమే నిజమైన బానిసత్వం. ఓటమి నుంచి గుణపాఠాన్ని మాత్రమే నేర్చుకో. ఓడిపోయాను అని నీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకు. ఎందుకంటే నమ్మకాన్ని కోల్పోవడమే నిజమైన ఓటమి. జరిగిపోయిన దాని గురించి ఎన్నడూ చింతించకు. ఎందుకంటే మనకు జరిగే మంచి మనకు ఆనందాన్ని ఇస్తే, జరిగిన చెడు అనుభవాన్నిస్తుంది. ఉన్నత లక్ష్యాలను సాధించే క్రమంలో తాత్కాలిక ఆనందాలను ఖచ్చితంగా త్యాగం చేయవలసిందే. ఎన్నోసార్లు ఓడిపోయాను. ప్రస్తుతం ఓటమిలోనే ఉన్నా. అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రయత్నిస్తున్నా. మరో 100 సార్లు ఓడిపోవడానికైనా సిద్ధమే, ఆ ఒక్క ఒక్క గెలుపు పొందడానికి. విజేతలకు ఉన్న అసలైన సవాలు వారు తిరిగి తమ విజయాన్ని నిలబెట్టుకోవడమే. ఎప్పుడూ నీ బలాన్ని మరియు సామర్థ్యాన్ని మాత్రమే నమ్ము. అంతకు మించి నీ నీడను కూడా నమ్మకు. ఎవడు చుట్టం, ఎవడు పక్కం, ఎవడికి వాడే స్వార్థం. ఆప్యాయత, ఆత్మీయత అంతా ఓ బూటకం. అవసరానికో మాట, అది నెరవేరడంతో టాటా. ధనముంటే లేదు గుణం, గుణముంటే లేదు ధనం. ఆప్తులు ఎవరు, ఆత్మీయులు ఎవరు, నింద వెయ్యని బంధువెవరు, కష్టమొచ్చినా నష్టమొచ్చినా నీ వెంట నిలిచేది ఒక్కటే, అదే నీ నీడ. మిత్రమా, పోయిన దానికోసం, పోగొట్టుకున్న దానికోసం వెతకకు. ఎందుకంటే పోయింది అంటే దానికి నువ్వు అవసరం లేదని, పోగొట్టుకున్నావంటే నీకు అది అవసరం లేదు అని. అది వస్తువైనా, మనిషైనా, బంధువైనా, ఇంకేదైనా సరే.
ఆవేశంలో అన్ని అబద్ధాలే వస్తాయి. ఆలోచించి చూస్తేనే నిజాలు బయటపడతాయి. నా అదృష్టానికి నేనే కర్తను, నా ఆత్మ నావకి నేనే సరంగును. మన శక్తి కన్నా సహనం ఎక్కువ ఫలితాలను ఇస్తుంది. సహనంగా ఓపికగా ఉండడం అనేది ఎంత కష్టంగా ఉంటుందో దానివల్ల వచ్చే ప్రతిఫలం అంత మధురంగా ఉంటుంది. నిర్ణయం తీసుకున్నాక దారి ఎలా ఉన్నా గమ్యం చేరాల్సిందే. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిస అవుతుంది. విలువైన బాధ్యతలు మోసిన వాళ్లే విలువైన మాటలను కూడా చెప్పగలరు. చిన్న పనే కదా అని నిర్లక్ష్యం చెయ్యకు. చిన్న విత్తనం నుంచే మహావృక్షం ఉద్భవిస్తుందని మరువకు. ఏదీ శాశ్వతం కాదు. అది గెలుపైనా ఓటమైనా, దుఃఖమైనా బాధైనా. ఇది గుర్తు చేసుకుంటే మనం ఎప్పుడూ సంయమనంతో ఉండగలం. చేసే పనిని దైవంగా భావిస్తే ఏదో ఒకరోజు
జాలి లేని కాలం కాటుకు బలి అయిన బతుకులు, ఖాళీ కడుపు ఆకలి కేకతో అల్లాడే అనాథలు. జాలి లేని కాలం కాటుకు బలి అయిన బతుకులు, ఖాళీ కడుపు ఆకలి కేకతో అల్లాడే అనాథలు. ఆధారమేది లేని తెగిన గాలి పటాలు, దారి తీరు తెలియక సాగించే పయనాలు. భూదేవి తల్లి ఒడిలో నిదురించే వెర్రోళ్ళు, ఆకాశమే తండ్రి అయినా కూడుగుడ్డలేని వాళ్ళు. ఒక్కరా ఇద్దరా వందలు వేలు, దిక్కులేని పక్షులైనా ఈ పిచ్చి మనుషులు. ఒక్కరా ఇద్దరా వందలు వేలు, దిక్కులేని పక్షులైనా ఈ పిచ్చి మనుషులు. జాలి లేని కాలం కాటుకు బలి అయినా బతుకులు, ఖాళీ కడుపు ఆకలి కేకతో అల్లాడే అనాథలు. తారారే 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 తారారే. ఎర్రటి ఎండల తీరు గుండెలు మండుతూ ఉంటే, గొంతులు తడారిపోయి ఊపిరి ఊగిసలాడే.
రక్తం చెమటగా మారి శక్తిని దహిస్తూ ఉంటే, చేయూత కరువై కష్టం చుట్టూ చుట్టాలయ్యనే. వీధుల వెంబటి తిరుగుతూ వారంగ బాధలు దాటుతూ.